ఎనర్జీ నాకు అర్థమైంది, ఇప్పుడే చూశారు కదా trailer. Good morning all, good afternoon, good morning, okay good afternoon. So first of all team అందరికీ బెస్ట్ విషెస్, ముఖ్యంగా సుమ గారికి అండ్ మా rajeev kanakala గారికి. సో ఒక ప్రౌడ్ మూమెంట్ December 29th మీకు రాబోతుంది, వస్తుంది కన్ఫర్మ్, తదాస్తు. ఎందుకంటే నేను ఆల్రెడీ ట్రైలర్ మొన్న నా షోకి వచ్చాడు రోషన్, అక్కడే చూశాను నేను ఫోన్లో, ఇప్పుడు మళ్ళీ థియేటర్లో చూశాను. ఆ రోజే చెప్పాను రోషన్కి it's going to be blockbuster. ఎందుకంటే యూత్ జోనర్లో కరెక్ట్ ప్లేస్మెంట్లో ఒక సినిమా వదిలితే దాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నారు. సో అలా ఉంది ఇప్పుడు ట్రెండ్. సో 100% bubble gum కూడా మంచి హిట్ అవుద్ది అనిపిస్తుంది. యూత్కి కావాల్సిన అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి. అండ్ నాకు గల్లీబాయ్లో ఒక ర్యాప్ సాంగ్స్ కానీ అదంతా నాకు బాగా ఇష్టం. అది కూడా దీంట్లో చిన్న టింజ్ అనిపించింది నాకు, అది నాకు బాగా కనెక్ట్ అయ్యాను నేను. సో ఇంకా చాలా ఎలిమెంట్స్ ఉన్నాయి, మంచి లవ్ స్టోరీ ఉన్నట్టుంది, మంచి కెరీర్ ఓరియంటెడ్లా కనబడుతుంది. సో డెఫినెట్గా సినిమా మంచిగా, రవి తన ప్రీవియస్ ఫిల్మ్స్ కూడా చూశాను నేను, చాలా బాగా తీశారు. అండ్ డెఫినెట్లీ సినిమా ఇంకా పెద్ద హిట్ అవుతుంది అనుకుంటున్నాను. అలాగే మానసి ఫస్ట్ ఫిలిం, సో నీకు కూడా ఆల్ the best. And అలాగే టీం అందరికీ ఎవర్, అలాగే సినిమాటోగ్రాఫర్ సురేష్, ఇతను మేము డైరెక్టర్ అవ్వకముందు, నేను డైరెక్టర్ అవ్వకముందు ఇతను సినిమాటోగ్రాఫర్ ముందు క్రికెట్ ఆడుకునేవాళ్ళం. సో ఫైనల్లీ నువ్వు కూడా <laughs> లైమ్ లైట్లోకి వచ్చావు. ఆల్ the best Suresh, ఇంకా మంచి మంచి ఫిలిమ్స్. కాకపోతే రోషన్ గురించి చెప్పాలంటే ఆల్రెడీ మోస్ట్ టాలెంటెడ్ పేరెంట్స్. నేను అనుకున్నాను ఎక్కడన్నా వాళ్ళ గ్లిమ్స్ ఏమైనా ఉంటుందేమో యాక్టింగ్లో ఇది, కానీ కంప్లీట్ యూనిక్గా ఉన్నాడు, అసలు టోటల్ యూనిక్గా ఉన్నాడు. పెర్ఫార్మెన్స్, కళ్ళల్లో ఇంటెన్స్, ప్రజెంటేషన్, తను తను ప్రజెంట్ చేసుకోవటం కానీ ఎంత కరెంట్ ఉందో అంత కరెంట్ ఉంది నీకు. ఇక ఎంత పవర్ వాట్స్ అనేది నీ కంటెంట్ని బట్టి, నీ సినిమాలను బట్టి output. So all the best నాన్న. అలాగే ఈ మధ్య యూత్ ఎలా తయారయ్యారంటే, వచ్చే హీరోలు కూడా ఎలా తయారవుతున్నారంటే, ఇంతకుముందు డైరెక్టర్లు చెలిగించాలి ఏదన్నా క్రాకర్, మేము ఇప్పుడు వాళ్ళే ఫైర్ చేసుకొస్తున్నారు. సో అంత ఎనర్జీతో వస్తున్నారు వీళ్ళు. సో ఇక వీళ్ళు ఇక ఎలా ఉంటుందో మీరు రేపు స్క్రీన్ మీద చూడండి. సో వన్స్ అగైన్ టీం అందరికీ all the best. So success party చాలా గ్రాండ్గా అరేంజ్ చేయండి సుమ గారు, మీ స్టైల్లో. మళ్ళీ అక్కడ కలుద్దాం రాజీవ్ గారు, అంతేగా? Thanks రా.
Thank you, thank you so much Anil Ravipudi garu. And yes, ఇక బర్త్డే పార్టీ సెలబ్రేషన్.